ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక వీడియోతో ముందుకు వస్తున్నానండి. చక్కని అందమైన గీతం, జగమంతా సంబరమే, చక్కని అందమైన గీతం అండి. చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికే మహిమ కలుగును గాక. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప బట్టి ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. చార్జ్ చేస్తున్నాను పాట. జగమంతా సంబరమే మొదలాయే ఈరోజు, జన్మించే మహారాజే లోకరక్షకుడు. జగమంతా సంబరమే మొదలాయే ఈరోజు, జన్మించే మహారాజే లోకరక్షకుడు. ఆకాశమంతా పుట్టినోడు, పసిబాలుడిగా జంటినోడు. ఆకాశమంతా పుట్టినోడు, బాలుడిగా పుట్టినోడు, నిన్ను నన్ను చేరగ వచ్చే యేసునాథుడే. రండి, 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 సందడి చేద్దాం రండి. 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 తారనే చూచామే, ఎంబడి వచ్చామే. తారనే చూడగా త్వరపడి వచ్చామే. తారనే చూచామే, ఎంబడి వచ్చామే. తారనే చూడంగా త్వరపడి వచ్చామే. చూపులకు చక్కనోడు సంబరమైన ఆసామి, బంగారు స్వామిని బోలమునిచ్చి వచ్చామే. చూపులకు చక్కనోడు సుందరుడే ఆసామి, బంగారు స్వామిని బోలమునిచ్చి వచ్చామే. హరే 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 హరే. హరే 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 హరే.
దూతనే చూచామే, భయపడిపోయామే, మెస్సయ్య జన్మ వార్తనే మేమే విన్నామే. దూతనే చూచామే, భయపడిపోయామే, మెస్సయ్య జన్మ వార్తనే మేమే విన్నామే. నశించిపోయిన మనలను రక్షించువాడని సంతోష గానము చేస్తూ బెత్లెహేముకే చేరామే. నశింపపోయే మనలను రక్షింప వచ్చాడని సంతోష గానము చేస్తూ బెత్లెహేముకు చేరామే. హరే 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 హరే. తందానే తన తననానే తానే నానే తానే ఆహా. హరే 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 హరే. తందానే తందానే తానే తానే తానే. జగమంతా సంబరమే మొదలాయే ఈరోజు, జన్మించే మహారాజే లోకరక్షకుడు. జగమంతా సంబరమే మొదలాయే ఈరోజు, జన్మించే మహారాజే లోకరక్షకుడు. ఆకాశమంతా పుట్టినోడు, పసి బాలుడిగా పుట్టినోడు. ఆకాశమంతా పుట్టినోడు, పసి బాలుడిగా పుట్టినోడు, నిన్ను నన్ను ప్రేమించే యేసునాథుడే. రండి, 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 సందడి చేద్దాం రండి. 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 ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప బట్టి ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమతో గుడ్ నైట్.